ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి బాలల ఆహ్వాన నాటికల పోటీల్లో జరజాపుపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు నటించిన మనసు మార్పు నాటిక అందరినీ అలరించింది. ఈ నాటికకు రచనా దర్శకత్వ బాధ్యతలను శివుకు బంగారయ్య వ్యవహరించారు.
చేయాలో అర్థం కావట్లేదు.
హలో విజయ, ఎలా ఉన్నావు? హలో విజయ,
హలో.
హలో, ఆ, చెప్పు.
అదే మనం తిరుపతి వెళ్దాం అనుకున్నాం కదా, ఏం చేసావు?
అదంతా గుర్తుంది కానీ
వస్తే పిలవండి.
సరే లక్ష్మి.
మావయ్య, మావయ్య, లెగండి మావయ్య, మావయ్య. ఒరే కిరణ్, ఎప్పుడు ఆ పాడు ఫోనేనా?
ఏంది,
మీ తాతకి ఏదో అయింది చూడు.
ఏమైంది తాత? తాత
అది నడిపేస్తాను.
ముసలివాడు పోయాడు. ఖచ్చితంగా నా పేరే రాసుంటారు తాత, ఎందుకంటే ఆయనకి నేను ఎంతో ఇష్టం కాబట్టి ఆస్తి మొత్తం మనకే రాసుంటారు.
ఆ దీనికేం తక్కువ లేదు. చదువు, మీ తాత ఎంత మంచివాడో.
ప్రేమ సమాజం విజయనగరం యాజమాన్యానికి వారికి ధర్మవరం శంకరయ్య వ్రాసి ఇచ్చిన వీలునామా.
మౌత్ తెరిచి చదువు.
నాకు ఉన్న మొత్తం ఆస్తిలో ఇల్లు, రెండు ఎకరాల పొలం నా కుటుంబానికి పోషక నిమిత్తం కేటాయించి మిగిలిన నా ఆస్తి మొత్తం వృద్ధాశ్రమానికి వ్రాసి ఇస్తున్నాను. ఇది వృద్ధుల సంక్షేమ కోసం ఉపయోగించాలని నా కోరిక. ఇట్లు శంకరయ్య. ఏం రాశాడు ఇందులో? ఈ ఆస్తి మొత్తం ఆ ప్రేమ సమాజం వృద్ధాశ్రమానికా?
మంచిదే కదా కిరణ్, మీ తాత వృద్ధాశ్రమంకి రాసడం మంచిదే కదా.